నమస్కారం అండి. నిజంగా కార్తీక మాసంలో కానీ అనేక విషయాలు నేను అన్నదానం చేస్తాను చూడండి. అన్నదానం చేసేటప్పుడు నిజం అన్నదానం అంటే ఆర్తనాదాలతో ఉన్న వాళ్ళకి మాత్రం అన్నదానం. మరి అంత అన్నదానం చేసేటప్పుడు అందరూ ముందే ధనవంతులు వచ్చి భోజనం చేస్తారు ఎందుకు? అట్లా చేయకూడదు కదా. ధనవంతులు భోజనం చేస్తే మరి అది అన్నదానం ఎలాగవుతుంది? అన్నదానం అంటే కడుపేద వారికి, ఆ రోజు పొట్ట గడవలేని వారికి పెట్టే అన్నాన్ని అన్నదానం అంటారు. అట్లా కాకుండా అన్నదానాన్ని అందరూ వెళ్ళి ధనవంతులు కూడా తినేసి పేదవాళ్ళు కూడా తినేస్తే ఆ పేదవాళ్ళకి దక్కే భోజనం మరి ధనవంతులు డబ్బులు ఉన్న వాళ్ళే మంచి మంచి వస్త్రాలు కట్టుకుని తినేవాళ్ళు ఉంటే మరి పేదవాళ్ళు ఎట్లా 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 ఆకలి గడుస్తుంది చూడండి. ఒకసారి చాలామంది మనం ఒక ఫంక్షన్ చేస్తాం. చాలామంది చాలామంది ఒక పెద్ద పెద్ద మెచ్యూర్ ఫంక్షన్ మ్యారేజ్ చేస్తారు, లక్షల లక్షలు కొట్టి చేస్తాం. కానీ ఆ రోజు పేదవారికి భోజనం ఎవ్వరు పెట్టరు, వాళ్ళు అస్సలు రానే రానివ్వరు. కానీ ఆ రోజు మీ కొడుకు కానీ, మీ కూతురు కానీ, మీ మనవరాలు కానీ, మీ మనవలు కానీ ఎనీ ఫంక్షన్స్, ఎటువంటి ఫంక్షన్ జరిగినా ముందు ఆ రోజు పేదవాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకు కొన్ని సెపరేట్ వింగ్ పెట్టి వాళ్ళు సెపరేట్గా పెట్టి వాళ్ళకు ముందు భోజనం పెట్టండి. తర్వాత మీ ధనవంతులకి కోటీశ్వరులకి వేరుగా భోజనం పెట్టండి. అప్పుడు మీ మనవరాలకి మనవలకి కొడుకు కూతురు కూడా మంచి బ్లెస్సింగ్స్ వస్తాయి. ఇది ఈ ఈ అన్నదాని యొక్క నైపుణ్యం. ఎందుకంటే నైపుణ్యం అంటే ఏంటంటే కరెక్ట్గా మనం పేదవాళ్ళకి సహకరిస్తే మనం జన్మధన్యం. ఎందుకంటే భగవంతుడు అప్పుడు తిరుమల దేవస్థానంలో ఎంతోమంది సేవకి వెళ్తారు. ఎందుకు వెళ్తున్నారు? ఆ ఆకులు తిని ఆ ఎంగిలి ఆకులు తీయటానికి వెళ్తారు సేవ. అదంటే మహాపుణ్యం. పుణ్యం ఎట్లా వస్తుందంటే విస్తరలో కానీ, విస్తర తీసేటప్పుడు కానీ, అన్నం పెట్టేటప్పుడు కానీ, విద్యదానం చేసేటప్పుడు కానీ, ఆకలి తీర్చేటప్పుడు కానీ, ఇలాంటి వచ్చే గిఫ్టే మనకి మంచి. అదేంటంటే మనము మరణించిన తర్వాత భగవంతుడి దగ్గర మనం తెచ్చుకునేది ముఖ్యంగా దాన్నే మంచి ప్రతిఫలం తెచ్చుకుని అంటారు. మరణించి భయంతో మనకి మనకు తెలుసు మరణస్థానం అని తెలిసి కూడా అందరం అందరం కూడా జీవిస్తున్నాం, బ్రతికేస్తాం. కానీ అలాంటప్పుడు ఆటంకం వచ్చిందని ఏదో వచ్చిందని ఎందుకు మనం ముందుకు నెట్టలేకపోతున్నాం? అట్లా నెట్టవలసిందే. నిజంగా ఈ సృష్టిలో నిజంగా నిజంగా చెప్పాలంటే భగవంతుడు మనల్ని ఈ మానవ రూపంలో పుట్టించాడంటే మన అందరం చాలా అదృష్టవంతులమే. ఈ మానవ రూపం చాలా గొప్పది రాదు. ఇలాంటి మానవ రూపం వచ్చిందంటే, మానవుడిగా పుట్టామంటే మనము భగవంతుడు ఏమీ తీసుకోలేదు. నిజంగా ఒక అలెగ్జాండర్ చూడండి. అలెగ్జాండర్ అయితే మహా అన్ని దేశాలు ఆక్రమించుకొని చకచకా ఉండి అన్ని రకాలుగా మహా ఉన్నతమైన స్థానంలో ఉండి ఆయన మరణించినప్పుడు ఏం చెప్పాడంటే తన యొక్క సిబ్బందికి, నేను మరణించిన తర్వాత నన్ను చేతులు పైకెత్తి నన్ను ఒకసారి నన్ను చుట్టూ ప్రపంచం చుట్టూ దేశం చుట్టూ తిప్పండి అన్నారు. ఎందుకంటే నేను వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళను, అందువల్ల ఈ చేతులు చిహ్నంగా ప్రజలకు తెలియాలి, ఈ అలెగ్జాండర్ ఏం తీసుకెళ్ళలేదు, ఏం తేలేదు అని నినాదంతో నన్ను నన్ను ప్రపంచమంతా తిప్పండి అని నిజంగా అలెగ్జాండర్ గారు చెప్పడం వల్ల ఈరోజు నిజంగా మనం చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే రతన్ టాటా గారు ఉన్నారు చూడండి, ఆయన తనకున్న తనకున్న యావదాస్తిని కూడా ఎంతోమందికి షేర్లు ఇచ్చేసి, ఆయనకి తెలుసు నేనేం తీసుకెళ్ళా, నా దగ్గరికి ఏం రాదా అంటే అది ఆయన ఒకటే ఆలోచించాడు, ఇది నాది కాదు, నేను సంపాదించి నాతో రాదు, ఏది నాది కాదు, కాబట్టి నాతో ఉన్న సిబ్బంది, నన్ను నమ్ముకున్న కార్మికులు వీళ్ళందరికీ షేర్లు ఇవ్వాలి, వీళ్ళ కుటుంబాలు బాగవ్వాలి, వీళ్ళు బాగుంటే నేను బాగుంటాను అని ఆయన ఆ యొక్క నినాదంతో ప్ర కార్మికులే నేను, నేనే కార్మికులు, ఫ్యాక్టరీ కార్మికులు, కార్మికులే ఫ్యాక్టరీ అని ఒక శ్లోకం తయారు చేసుకొని ఆ మహానుభావుడు ప్రపంచమంతా కూడా ఆయనకి ఎంతమంది ఉన్నారో అన్ని కంపెనీలు అన్ని కంపెనీలు కూడా షేర్లు ఇచ్చి ఈరోజు ఉన్నతమైన స్థానంలో ఇచ్చి ఒక మహా వ్యక్తిగా ఈరోజు మరణించిన భగవంతుడి దగ్గర ఉన్నారని నమ్మదగుతాను. నిజంగా పేదవాళ్ళు అంటే అందరూ పేదవాళ్ళు ఉంటారండి, కానీ పేదవాడికి పట్టెడు అన్నం ఎప్పుడైతే పెడతామో, నిజంగా మనం పట్టెడు అన్నం ఎప్పుడైతే పెడతామో మనం ఈ జన్మకి మంచి చేసినట్టు. విద్యాదానం చేయండి, అన్నదానం చేయండి, ఇలాంటి ఇలాంటి దానం కనిపించింది ఇంకే దానం లేదు. విద్యని అమ్ముకోకూడదు, విద్యని అప్పచెప్పండి. అలాగే అన్నం కూడా దొరక కానప్పుడు ఎంతోమంది ఎన్నో సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రపంచమంతా కూడా చాలా కరువు కాటకాల చప్పుళ్ళు కూడా చాలామంది అన్నం లేక అనేక విధాలుగా ఉంది. ఈరోజు అన్నం చూసి ప్రతి చోట ఉంది, ప్రతి వాడు అన్నం ఎక్కువ వేసుకుంటూ తినేసి పారేస్తుంటారు. అట్లా కాదు, ఒక ఒక సగం భాగము ఏమైనా దాన్ని ఉంచి ఆ రోజు అనాథాశ్రమాలకు కానీ పేదలకు కానీ పట్టెడు అన్నం ఇప్పుడే మనం పెడతాము, మనము ఆ రోజు చేసిన కార్యానికి మంచి జరుగుతుందని నేను నిజంగా నమ్ముతున్నానండి. నిజంగా నాది అంకురం సేవా ట్రస్ట్ అండి. నేను కూడా నా జీతంలో ట్వంటీ పర్సెంట్ ప్రతి నెల ఇస్తానండి పేదవాళ్ళకి, పుస్తకాల రూపంలో కానీ, డబ్బుల రూపంలో కానీ, భోజనం రూపంలో కానీ ఇలాగా చేస్తూ నేను ఈ అంకురం సేవా ట్రస్ట్ అని నడుపుతున్నానండి. మీకు తెలుసు, మాది విజయనగరం జిల్లా అండి, గంట్యాడ మండలం కొటారబిల్లి అండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో గజపతినగరంలో పనిచేస్తున్నానండి. నిజంగా నేను షార్ట్ ఫిల్మ్ కూడా చేస్తాను, తక్కువ సమయంలో కూడా నా యూట్యూబ్ ఛానల్లో వచ్చిందండి. నిజంగా ఈ పద్దెనిమిది వందల మంది నాకు నాకు ఫాలో అయ్యారంటే, నన్ను లైక్ చేసి ఈ విధంగా నాకు సపోర్ట్ ఇచ్చారంటే ఆ పద్దెనిమిది వందల మందికి కూడా నేను చాలా రుణపడి ఉంటానండి నిజంగా. ఎందుకంటే ఇలాంటి యూట్యూబ్ ఛానల్ వల్ల ప్రజలకి మనం ఏదోటి మనం చెప్పేది ఒక్కటైనా ఎవరికైనా ఎక్కొచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు పట్టెడు అన్నం అనేది పేదలు మనం కొడుకు పెళ్ళి అవ్వచ్చు, కూతురు పెళ్ళి అవ్వచ్చు, మనవరాలకు ఫంక్షన్ అవ్వచ్చు, మనవడి ఫంక్షన్ అవ్వచ్చు. ఇలాంటి ఫంక్షన్లు ముందు మనం ఎంత చేసినా కార్యం అనేది చాలా గొప్పదండి. ఆ కార్యం అన్నదానం అనేది చేసేటప్పుడు పేదలకు కూడా మీ భాగంలో సగభాగం వాళ్ళకి ఇస్తే, మీరు పెట్టే అన్నంలో ఒక పావల వాటాని పేదలకు పెడితే, మీ పావల వాటా మన ధనవంతులు పెడితే, ఆ పావల వాటా తినేవాళ్ళు మీ పిల్లలకి, మనవరికి, మనవరాలకి, కొడుకులకి, కోడలికి, కూతుళ్ళకి మంచి వాళ్ళ యొక్క దీవెనలు ఉంటాయని నేను నిజంగా చెప్తున్నానండి. అది ఎప్పుడు కూడా పేదవాళ్ళ దీవెన ఎట్టుపోదండి, ప్రజల దీవెన ఎట్టుపోదండి. అది మనకి చాలా తిరుపతి వెళ్ళి ఉండులు వేస్తామండి, దేవుడు చూస్తాడండి. చూడండి, మీ మనం ఎంత వేసాం ఆయనకి లెక్క తెలుస్తా తెలియదు, కానీ నువ్వు ఎంత పెట్టావు పేదవాడికి, ఎంత నువ్వు ప్రేమించావు పేదవాడిని అని మాత్రం దేవుడు చూస్తాడు. అది కరెక్ట్. ఎందుకంటే దేవుడికి అవసరమైతే నువ్వు ఎంత ప్రేమించావు, నువ్వెంత చూస్తావు, నిజంగా నీ ప్రేమ పేదల కోసం ఉన్నదా, పేదల పెన్నిదా అనేది దేవుడు చూస్తాడు. నిజంగా కరుణానిధి గారు అయితే ఒకప్పుడైతే ఆయన మీకు తెలుసు, హైదరాబాద్ దగ్గరలో ఉండే హైదరాబాదు దగ్గరలో ఉండే ఆయన తెలంగాణ అండి. తర్వాత ఆయన ఆ దేశం వెళ్ళిపోయారండి. నిజంగా మద్రాసు వెళ్ళిపోయి అక్కడ అక్కడ సెటిల్ అయ్యి అక్కడ వాళ్ళు నిజంగా చెప్పలేము. ఒకప్పుడట వాళ్ళు రాజు వంశీయులైన రాజుల దగ్గర కీర్తన నాట్య కీర్తనలట వాళ్ళ ఫ్యామిలీ నాట్యం చేసేవారట, ఒక వేసి నాట్యం చేశారు. ఆ టైంలో కూడా చాలా చక్కగా చేసి నిజంగా అలా ఉన్నారంటే చాలా గొప్ప విషయం అండి. ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా ఎన్నోసార్లు మేము ముఖ్యమంత్రిగా గెలిచి ఎంతోమంది కూడా ఆయన ఆయన కరుణానిధి వాళ్ళ అబ్బాయి స్టాలిన్ కూడా ఎన్నో ఎంతోమందికి సేవ చేస్తూ ఈరోజు మంచి పేరు తెచ్చుకున్నారండి. అలాంటప్పుడు కూడా మనం ఎంతోమంది ఉన్నారండి. అలాగే ఎందుకంటే ఆయన మహానుభావుడు అండి. ఆయన కళ్ళద్దం కూడా ఎందుకంటే పెట్టుకునేవారంటే అప్పుడు ఆ కంటికి ఇన్ఫెక్షన్ వచ్చి కంటిన్యూస్గా డ్రైన్ వచ్చేదటండి. ఆ డ్రైన్ను చూడకుండా ఆ డ్రైన్ను కాపాడడానికి ఇలాంటి కళ్ళజోళ్ళు పెట్టుకునేవారటండి. ఆ కళ్ళజోళ్ళ ద్వారా అది ఏం తెలిసేది కాదండి. డాక్టర్లు ఎప్పుడు కూడా కంటిన్యూస్గా శాశ్వతమైన మందులు ఎప్పుడూ రాయలేదండి. అలా రాస్తూ రాస్తూ వస్తూ మహానుభావుడు ఈరోజు మంచి స్థాయికి వెళ్ళి ఆయన కూడా పేదలకి చాలా పేదలకి నీడగా నిలిచాడండి. వాళ్ళకున్న భూమిని రెండు వందల ఎకరాలు ఎంతో కూడా ఉందండి. ఆ భూమిని కూడా ఇంకా అలాగే ఉంచారండి. అది ఇంకా వాళ్ళకి తెలియదండి. ఎందుకంటే అలాంటి మహానుభావులు ఈరోజు పేదల కోసం ఇస్తున్నారంటే నిజం చెప్పుకోవాలండి, ఇది పేదల రాజ్యం అండి. నిజంగా మనం అనార్థులకు ఆర్తనాదాలకు అన్నం పెట్టే వాళ్ళగా ఉండాలని, అన్నం పెట్టే వాళ్ళకి ఎన్టీఆర్ చూడండి ఎంతమందికి రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి, అలాగే భోజనం సదుపాయం పెట్టి అనేక విధాలుగా చేశారు. ఇది గవర్నమెంట్ చూడండి, ఎన్నో గవర్నమెంట్లు మధ్యాహ్న పథకాలు పెట్టి పేదలు ఆదుకుందండి. అలాగే రెండు రూపాయల కిలో పెట్టి పేదలు ఆదుకుందండి. అలాగే మనం కూడా మనం ఈ జన్మకి ఏదో చేసామా అని అనుకోకుండా మంచి చేసి ఈ జన్మకి మనం మంచిగా నిలబడాలండి. పేదల కటాక్షం ఉండాలండి. రైతు ఎన్నుమొక్కనండి. రైతుకి రాజ్యంలో, ఈ రైతు రాజ్యంలో రైతు ఓటెక్కి తెచ్చిపించిన ఎన్టీ రామారావు రైతు కష్టాలు తెలుసుకుని ఆహార్నిశలు, అలాగే రాజశేఖర రెడ్డి ఆహార్నిశలు పేదల కోసమే చూసి రైతుల కోసమే పుట్టారని చెప్పేసి ఆహార్నిశలు ఇరవై నాలుగు గంటలు రైతుల కోసమే పోరాడి రైతుల కోసమే జీవించి రైతుల కోసం పరిపాలన చేశారండి. అలాగే ఈ విధంగా నిజంగా చెప్పాలంటే ఈ రైతు లేకపోతే ఈ ప్రపంచంలో అన్నం ఎక్కడ దొరకదండి. రైతు పంట పండించడం వల్ల ఈ అన్నం దొరుకుతుందని, లేదంటే ఎవ్వరికి అన్న పట్టెడు అన్నం మనకు దొరకదండి. నిజంగా చెప్పాలంటే ఈ రైతు ఈరోజు రైతుకి గిట్టుబాటు ధర రాలేదండి. ఏ ఏ కూలీలు పెట్టినా వేలు వేలు ఇవ్వాల్సి వస్తుంది. వాడు ఎంత లక్ష రూపాయలు పెట్టినా కనీసం లక్ష రూపాయలకి తగ్గట్టు లక్ష రూపాయలైనా వాళ్ళ వ్యవసాయం రావటం లేదండి. వాళ్ళకి నిజంగా ఉచిత కరెంటు గవర్నమెంట్ వారు ఇస్తే ఇంకా మంచిదండి. వాళ్ళు ఆ కరెంటు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారండి. అలాగే ఆ బోర్లు లేక ఇబ్బంది పడుతున్నారండి చాలామంది నిజంగా. లేదంటే వా ఈరోజు ఆ రైతు లేకపోతే మనకు అన్నం దొరకదండి, రాగులు దొరకవండి, గోధుమలు దొరకవండి, పిండి వంటలు దొరకవండి, ఏవి దొరకవండి. నిజంగా రైతు కోసమే ఈరోజు రాజ్యం స్థాపించినట్టు రైతే రాజ్యము. రైతు ఏంటంటే ప్రపంచానికి ఎన్నుముక్క అనండి. అంటే ప్రపంచానికి ఎన్నుముక్క అంటే అర్థం ఏంటంటే ప్రపంచంలో ప్రతి వాడు భోజనం చేసి అన్నాన్నే తింటాడు. అలాగనే తనకున్న డబ్బును తినడు, తనకున్న బంగారం తినడు, తనకు నిండిని తినడు. సో ఈ ప్రపంచమంతా పేదల రాజ్యం అండి. ఈ ధనికులు ఎంతమంది ఉన్నారో ధనికులు ప్రతి వాళ్ళు కూడా ధనికుల్లోనూ ఆ పేదవాడిని ప్రేమిస్తే, ఆ పేదవాడు పట్టెడు అన్నం పెడితే నిజంగా ఆ పేదవాడు ఎంత సంతోషిస్తాడు. నిజంగా నేను మీకు నిజం చెప్పవలసింది ఏంటంటే ప్రతి వాళ్ళు ఫంక్షన్ చేస్తారండి. ఫంక్షన్లో మీకు మీకు తోచిన పేదలకి ఒక పావల వాటా పేదలకు భోజనాలు పెట్టండి. మీ మనవరాల పేర్ల మనవల పేర్ల కొడుకు కూతుర్ల పేరు పెట్టండి. మీకు మంచి ఆరోగ్యం వస్తుంది, వాళ్ళ దీవెనలు వస్తాయి, మంచిగా జరుగుతుందని నేను యొక్క ఈ శ్రీ శ్రీ దుర్గా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తానండి. నా మాటలు కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. తప్పులు ఏముంటే కూడా కామెంట్ పెట్టండి, నేను సరిదిద్దుకుంటానండి. నిజంగా ఈ ఛానల్ ద్వారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో జై హింద్.